కొంచెం నాన్న ఒకసారి చిన్న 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 కొంచెం కొంచెం నాన్న.
Happy Christmas, merry Christmas అనాలి.
చాలు చాలు.
అండి, ఈరోజు ఆధునిక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున ప్రపంచవ్యాప్తంగా అందరి ప్రజలకు కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఈవినింగ్ టైంలో సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ మా హాస్పిటల్ నందు జరుగుతున్నవండి. ఇందులో వైద్యులు, వైద్య సిబ్బంది, పేషెంట్స్ మరియు అటెండర్స్ మరియు పాస్టర్ గారైన సుధీర్ గారు అందరూ పాల్గొన్నారు. ఈ రోజు చాలా సంతోషంగా ఇక్కడ ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నవి. దీని సందర్భంగా అందరికీ కూడా విషెస్ తెలియజేస్తున్నాం. అందరు వైద్య బృందం అందరం కలిసి మీకు అందరికీ విషెస్ తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ హాస్పిటల్లో అన్ని వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంటాయి అని చెప్పి అందరికీ ఆ, ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ gynaec, pulmonology, ortho, E N T, general surgery, dialysis, I C U, ventilator care అన్ని రకాల సదుపాయాలు అతి తక్కువ ధరలోనే ఆ, ప్రజలకు అందజేయబడుతున్నాయి. నాణ్యమైన క్వాలిటీ తోటి, మంచి వైద్యం తోటి, తక్కువ ధరతోటి ఇక్కడ అన్ని రకాల వైద్య ఆ, బృందం అందరూ ముందు అడుగుతో జనాలకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా చాలా చక్కగా ఆ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేసి అందరు పేషెంట్స్ ని సంతృప్తిగా ఇంటికి పంపిస్తున్నాం. తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం ఆ, చేయాల్సిందిగా కోరుతున్నాం.